హాయ్ వ్యూవర్స్, నేను మీ అర్చన. ప్రస్తుతం వ్యాపారం చేయాలనుకుంటున్న వారి సంఖ్య పెరుగుతోంది. పెద్ద పెద్ద చదువులు చదివిన వారు కూడా ఉద్యోగం కంటే వ్యాపారానికే పెద్దపీట వేస్తున్నారు. తాము 4 రూపాయలు సంపాదించుకోవడంతో పాటు మరో నలుగురికి ఉపాధి కల్పించేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఇందుకోసం రకరకాల మార్గాలను ఎంచుకొని ముందుకు సాగుతున్నారు, మొదలు పెడుతున్నారు. అలాంటి ఒక మంచి బిజినెస్ ఐడియాతో మన ముందుకు వచ్చేశారు ఒంగోలుకు చెందినటువంటి మధురశ్రీ మార్ట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వారు. అటు ఆరోగ్యాన్ని అందించే అద్భుతమైన మిల్లెట్ ప్రొడక్ట్ తో వీళ్ళు మన ముందుకు రావడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రొడక్ట్ కి సంబంధించి ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్న వారికి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుండే ఫ్రీ డీలర్షిప్లను ఇస్తున్నారు. వెతుకుతున్నారా? లేక వ్యాపారం కోసం వెతుకుతున్నారా? లేక మీరు ఆరోగ్యం కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. పూర్తిగా చదవండి, పూర్తి వివరాలు తెలుసుకోండి, మీ అభివృద్ధికి బాటలు వేసుకోండి. వివరాలకు వెళితే Madhurasri mart private limited company వారు మనకు 100% చిరుధాన్యాలతో తయారు చేసిన ప్రొడక్ట్ ని మనకు అందిస్తున్నారు. ఇందులో కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ ఏమీ కలపరు. ఆ ప్రొడక్ట్ ఏంటి అంటే multi millet health mix powder. మంచి ఆహారం మంచి ఆరోగ్యానికి సంకేతం అనే నినాదంతో ఈ ప్రోడక్ట్ ని మార్కెట్లోకి తీసుకువచ్చారు Madhurasri mart private limited company వారు. Multi millet health mix powder లో 9 రకాలైన సిరుధాన్యాలు, 21 రకాలైన గింజలు ధాన్యాలు, 6 రకాలైన మూలికలు అనగా కొర్రలు, వరిగలు, సామలు, రాగులు, అంటుకొర్రలు, అరికెలు, ఊదలు, సజ్జలు, జొన్నలు, అశ్వగంధం వంటి 36 రకాలు ప్రకృతిలో సహజ సిద్ధంగా దొరికే పదార్థాలతో ఈ పౌడర్ను తయారు చేయడం జరిగింది. ఈ multi millet health mix powder యొక్క ప్రత్యేకత ఏంటి అంటే సిరిధాన్యాలను 10 నుండి 12 గంటలు నానబెట్టి 3 రోజులు నీడలో ఆరబెట్టి అన్ని పదార్థాలు మట్టి కుండల్లో వేయించి ఆరోగ్యకరమైన సిరిధాన్యాలతో దీన్ని తయారు చేయడం జరిగింది. తయారీ విధానం చూసినట్లయితే అర గ్లాస్ మంచినీళ్లలో 2 టీ స్పూన్ల మల్టీ మిల్లెట్ హెల్త్ మిక్స్ పౌడర్ను బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ మంచినీళ్లు ఒక చిన్న గిన్నెలో పోసి పొయ్యి మీద పెట్టాలి. నీళ్లు బాగా వేడెక్కిన తర్వాత ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండిని అందులో పోసి ఒక్క 10 నిమిషాలు ఉడికించాలి. గడ్డలు కట్టకుండా ఒక గంటతో తిప్పుతూ 10 నిమిషాలు ఉడికించవలను. 10 నిమిషాల తదుపరి దించుకొని ఆ జావను గోరువెచ్చగా తాగవలను, లేదా పూర్తిగా చల్లారిన తరువాత మజ్జిగలో కలుపుకొని కూడా తాగవచ్చు. ప్రతిరోజు మన శరీరానికి కావాల్సిన శక్తి అనగా calories, carbohydrate, protein, fibre, fat, calcium, sodium, iron, potassium, magnesium మరియు జింక్ వంటివి ఈ మల్టీ హెల్త్ మిక్స్ పౌడర్లో సమృద్ధిగా లభిస్తాయి. అందువల్ల మీ శరీరంలో రోగనిరోధక శక్తి పెరిగి ఎటువంటి అనారోగ్యాన్ని దరిచేరనివ్వదు మరియు మీరు నిత్య ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఈ రుచికరమైన హెల్త్ మిక్స్ 1 సంవత్సరం పిల్లల నుంచి అన్ని వయసుల వారు కూడా తాగవచ్చును. ఈ multi millet health mix powder వాడటం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి అంటే sugar, BP, cholesterol, weight loss, strain control, కీళ్ల నొప్పులు, మలబద్ధక సమస్యలు, కడుపులో మంట, అల్సర్ మొదలైన పలు అనారోగ్య సమస్యల నుండి రక్షణ పొందవచ్చు. ఇప్పుడు ఈ ప్రొడక్ట్ కి సంబంధించి గ్రామాలు మరియు మండలాలు మరియు జిల్లాల వారీగా ఫ్రీ డీలర్షిప్ ఇస్తున్నారు. ఇదే friends, Madhurasri Mart Private Limited company వారు అందించే multi millet health mix powder గురించి వివరాలు. ఈ పౌడర్ మీకు కావాలి అనుకున్నా లేక ఈ పౌడర్ కి సంబంధించి మీరు ఫ్రీ డీలర్షిప్ తీసుకుందాం అని అనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి అన్ని వివరాలు అడిగి తెలుసుకొని మీకు నచ్చితేనే ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోమని మా మనవి. మరో సరికొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching APChannel.